హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు విశాల్ మార్ట్ది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. విశాల్ మార్ట్కి వెళ్ళాను, చాలా ఆఫర్స్ ఉన్నాయి friends. Buy one get one డ్రెస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇవైతే చాలా బాగున్నాయి. ఒకటి కొంటే ఒకటి ఆఫర్. చుడిదార్లు ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా టాప్స్ ఉన్నాయి ఇవి పిల్లలకి. అందులోనే విశాల్ మార్ట్లో ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. బిస్కెట్స్ ఇవి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఫ్రెండ్స్ ఆఫర్. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి వెళ్ళారు ఎప్పుడన్నా? వెళ్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయి. కాకుంటే డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఈ పప్పులు గిన చూడండి ఫ్రెండ్స్. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాస్మతి అయితే రైస్ అయితే ఎయిటీ రూపీసే ఉంది ఫ్రెండ్స్. దాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా తక్కువ. ఇవి గిన చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి గిన ఒకటి కొంటే ఒకటి offer friends. Buy one get one.
ఈరోజు విశాల్ మార్ట్లో ఉన్న అన్నిటిని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి. మీకు గిన నచ్చితే పోయి తీసుకోండి friends. Buy one get one ఉంది ఇప్పుడైతే ఆఫర్లో. షర్ట్స్ బాగున్నాయి. ఇప్పుడు చలికాలంగా ఫ్రెండ్స్, టూ హండ్రెడ్కే మంచి సెటరు. ఇవైతే చాలా బాగున్నాయి జర్కిన్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు గిన్నె నచ్చితే వెళ్ళండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో ఉన్న విశాల మార్ట్కి వెళ్ళి అక్కడ ఎలాగా ఉన్నాయో రేట్లు చెప్పండి friends. Buy one get one biscuits friends. డ్రెస్సులు ఇవి గిన చాలా బాగున్నాయి. ఇవి త్రీ హండ్రెడ్కి ఒకటి, ఆఫర్ అయితే ఫైవ్ హండ్రెడ్కి టూ. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. టూ తీసుకుంటే ఒకటి ఫ్రీ అంట. ఒకటి టూ ఫిఫ్టీ పడుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెళ్ళి తీసుకోండి. మీ చిన్నపిల్లలే షర్ట్స్ ఫ్రెండ్స్, గర్ల్స్ బాయ్స్ చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. కాకుంటే విశాల్ మార్ట్లో అయితే డ్రెస్సులు అయితే చాలా తక్కువకే ఇస్తారు ఫ్రెండ్స్. జర్కిన్స్ గిన చాలా తక్కువకే ప్రైస్. మీరు ఎప్పుడైనా డ్రెస్సులు పిల్లలకి పార్టీ వేరు అవి తీసుకోవాలనుకుంటే విశాల్ మార్ట్కి వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, క్వాలిటీ ఉంటాయి బట్టలు అయితే. చూడండి ఫ్రెండ్స్, విశాల్ మార్ట్లో లేనిదంటూ లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది.
ఈ డ్రెస్ గిన చాలా బాగుంది. ఇవి టాప్ లెగ్గిన్స్ ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్, టూ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. హ్యాండ్ బ్యాగ్స్, చిన్నపిల్లల డ్రెస్సులు ఇవన్నీ. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఫ్రెండ్స్. ఇవి బాగున్నాయి కదా బ్యాగులు.
చెప్పండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇవి.
ఓన్లీ ఎంఆర్పి, ఎంఆర్పిలో ఫిఫ్టీ పర్సెంట్ పోగా వచ్చిన ప్రైస్ అది, ఆఫర్ ప్రైస్.
అప్పుడు ఎగేసుకుని అమ్మ కూతుళ్ళిద్దరూ ముందుకెందుకు వచ్చారు?
డ్రెస్
కొండమ్మా.
చిన్నపిల్లలకైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ డ్రెస్సులు. మీరు ఎప్పుడైనా కావాలంటే విశాల్ మార్ట్కి వెళ్ళి డ్రెస్సులు తీసుకోండి. చాలా మంచిగా క్వాలిటీగా ఉంటాయి, తక్కువ క్యా క్యాష్ మళ్ళీ. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మీరిగిన విశాల్ మార్ట్కి వెళ్ళినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి మీరు వెళ్ళినట్టయితే ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అక్కడ ఎట్లా ఉన్నాయో రేట్లు, ప్రైజెస్ ఎట్లా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. చిన్న బూట్లు. ఇప్పుడు వింటర్ కదా ఫ్రెండ్స్, అందుకే జర్కిన్స్ బాగున్నాయి, సెటర్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు thanks friends. Watching my channel, like and subscribe friends. Okay friends, bye. Comment పెట్టండి ఫ్రెండ్స్.